Hello, hi to all. Shri Vasavi Kanyaka Parameswari పెనుగొండ క్షేత్రం ఆర్యవైశ్యుల కుల దైవం, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ క్షేత్రం మహత్యం గురించి నేను ఈ వీడియోలో మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తానండి. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీ నగరేశ్వర స్వామివారు శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి ఆలయం అయితే గనక స్వయంభూగా వెలసి ఉంది. ఇక్కడ ఈ పెనుగొండ క్షేత్రంలో కుసుమశ్రేష్ఠి భార్య కుసుమాంబ దంపతులకు వాసవి అమ్మవారు జన్మించారు. ఈ వాసవి అమ్మవారు బాల్యం నుండి శివభక్తురాలు వలన శ్రీ నగరేశ్వర స్వామివారిని శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ప్రతినిత్యము పూజలు చేసి ఆరాధించేవారు. శ్రీ నగరేశ్వర స్వామి ఆలయంలో ఈశ్వరునికి అభిషేకము చేశాక చందనంతో అలంకరిస్తారు. ఆ చందనం అనేది మరుసటి రోజు ఉదయానికి కూడా అక్కడ చందనం అనేది స్వామివారి మీద చెమ్మగానే ఉంటుంది, పొడి బారదు. ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకత శివుని ఎడం వైపు పార్వతీదేవి అష్టభుజాలతో మహిని వర్ధిస్తున్నట్టుగా ఇక్కడ స్వయంభూగా వెలిసిన అమ్మవారని చెప్పి అక్కడ ఆ ఆలయంలో గురించి అక్కడ చెప్పారు. రెండు వేల నాలుగు వందల క్రీస్తు పూర్వం వైశ్యుల ఇంట కుసుమశ్రేష్ఠి భార్య కుసుమాంబ దంపతులకు వాసవి అమ్మవారు జన్మించారు. శ్రీ నగరేశ్వర స్వామి శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి కృపాకటాక్షంతో పెనుగొండ పద్దెనిమిది క్రోసుల పట్టణం, అంటే అప్పుడులో కిలోమీటర్స్ అనేది ఉండేది కాదు. పెనుగొండకు రాజధాని రాజమండ్రి, అంటే రాజధాని అంటే క్యాపిటల్ అండి. క్యాపిటల్ వచ్చేసరికి రాజమండ్రి. రాజమండ్రికి రాజధాని అయిన విష్ణువర్ధన్ మహారాజు గారు ప్రతి ఊరు పర్యటన చేసేవారు. పర్యటన అంటే విజిటింగ్ అనమాట. అలాగే పెనుగంచిప్రోలు కూడా పర్యటన చేయడానికి వెళ్ళారు. పెనుగంచిప్రోలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారైన తండ్రి గారు కుసుమశ్రేష్ఠి అక్కడ సామంతరాజు. మరి విష్ణువర్ధన్ మహారాజు గారు వస్తున్నారంటే సామంతరాజు ప్రత్యేకమైన ఆహ్వానం పలకటానికి వెళ్ళారు. సామంతరాజైన కుసుమశ్రేష్ఠితో పాటు శ్రీ వాసవి అమ్మవారు కూడా వెళ్ళారు. వాసవి అమ్మవారికి అక్కడ అప్పుడు తొమ్మిది సంవత్సరాలు. అమ్మవారిని తేజోవంతమైన రూపాన్ని చూసి విష్ణువర్ధన్ మహారాజు గారు పెళ్లి చేసుకుంటానని చెప్పారు. అప్పట్లో బాల్య వివాహాలు అనేవి ఉండేవి. తొమ్మిది సంవత్సరాలైన వాసవి అమ్మవారి తేజోవంతమైన రూపాన్ని చూసి విష్ణువర్ధన్ మహారాజు గారు పెళ్లి చేసుకుంటానని చెప్పి మంత్రితో సామంతరాజైన వాసవి గారి వాసవి అమ్మవారైన తండ్రి గారు కుసుమశ్రేష్ఠితో సందేశం పంపించారు. సందేశం అంటే మెసేజ్ ఆర్ ప్రపోజల్. పంపించగానే శ్రీనగరేశ్వర ఆలయంలో సామంతరాజైన వాసవి తండ్రి గారైన కుసుమశ్రేష్ఠి గారు ఏడు వందల పద్నాలుగు ఆర్యవైశ్యులతో సమావేశం పెట్టారు. ఇలా విష్ణువర్ధన్ మహారాజు గారు వాసవి అమ్మవారిని పెళ్లి చేసుకుంటానని చెప్పి సందేశం పంపించారని. ఏడు వందల పద్నాలుగు ఆర్యవైశ్యులలో ఆరు వందల పన్నెండు మంది రాజుతో వైరం వద్దని చెప్పారు. రాజుకిచ్చి పెళ్లి చేయమని చెప్పారు వాసవి వాసవి అమ్మవారిని. కానీ నూటొక్క మంది అంటే వన్ నాట్ వన్ మరియు వాసవి అమ్మవారి గోత్రం నూట రెండు మంది మాత్రం వాసవి అమ్మవారిని ఇచ్చి విష్ణువర్ధన్ మహారాజు గారికి ఇచ్చి పెళ్లి చేయొద్దని చెప్పారు. పార్వతీదేవి అంశంలోని వాసవి అమ్మవారుగా జన్మించారు ఆర్యవైశ్యుల కుటుంబంలో. ఆర్యవైశ్యుల కుటుంబంలో వాసవిగా అమ్మవారు కారణ జన్మురాలుగా జన్మించారు వాసవి అమ్మవారు. ప్రాణము కంటే శీలము మిన్న, ప్రాణము కంటే శీలము మిన్న ఈ యొక్క విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని వాసవి అమ్మవారు ఆర్యవైశ్య కుటుంబంలో వాసవిగా జన్మించారండి. కారణ జన్మురాలు అమ్మవారు పార్వతీ అంశతోటి ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించారు. అమ్మవారు ఒప్పుకోలేదు. గోదావరి పరివార ప్రాంతంలో ముక్కమల క్షేత్రంలో, అంటే ఒక కాడకు మూడు కమలములు విడిచిన క్షేత్రం అన్నమాట. అక్కడ భగభగమండే మంటల్లో అగ్నిలో హోమగుండం ఏర్పాటు చేసుకొని అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నారు. అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నాక విశ్వరూప దర్శనం అయితే ఇచ్చారండి. అమ్మవారితో పాటు ఇంకా నూటొక్క మంది జంటలు కూడా వారు కూడా వారి హోమగుండం ఏర్పాటు చేసుకొని భగభగమండే మంటల్లో ఆ నూటొక్క మంది జంటలు ఎవరి హోమగుండంలో వాళ్ళు ఆత్మార్పణ అయితే కనుక చేసుకున్నారన్నమాట. అమ్మవారు విశ్వరూప దర్శనం అయితే ఇచ్చారు. స్వామివారు ప్రత్యక్షమై వాసవి అమ్మవారి విశ్వరూప దర్శనం ఇచ్చారండి. దర్శనం ఇచ్చినప్పుడు స్వామివారు శాంతించమని, ఈ రూపాన్ని చాలించమని ఆర్యవైశ్య కుటుంబంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిగా పెనుగొండ ప్రాంతంలో నా ఈ ఆలయంలో స్వయంభూగా వెలసి ఉండమని, భక్తుల పూజలు అందుకుంటూ కోరికలు తీరుస్తూ చల్లని తల్లిగా ఉండమని స్వామివారి రథసారథిగా అమ్మవారికి చెప్పారు. రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రీస్తు శకం జరిగిన చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయని అక్కడ చెప్పారు ఆ ఆలయంలో. మీకు ఇది తెలుసా? క్రీస్తు పూర్వమే వాసవి అమ్మవారికి దీక్ష తీసుకునేది ఉందంట. మీకు ఉదాహరణ కోసం చెప్తున్నాను. అయ్యప్ప స్వామి దీక్ష, భవానీ దీక్ష, అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి కూడా దీక్ష తీసుకునేది అనేది ఉందంట. సమాధి అని ఒక వైశ్యుడు పిల్లలు కలగకపోతూ చింతిస్తుంటే వాసవి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నాకు గనక పిల్లలు కలిగితే నేను దీక్ష తీసుకుంటానని చెప్పి మొక్కుకున్నాడు. సో అమ్మవారి దయ వల్ల పిల్లలు కలిగారు. వాసవి అమ్మవారి దయ వల్ల పిల్లలు కలిగేసరికి సమాధి అనే ఒక వైశ్యుడు దీక్ష తీసుకున్నారనమాట. మాఘశుద్ధ విదియ అమ్మవారి ఆత్మార్పణ రోజు, వైశాఖ శుద్ధ దశమి నాడు అమ్మవారి పుట్టినరోజు. ఈ మధ్యలో దీక్ష తీసుకొని నలభై ఒక్క రోజు అమ్మవారికి నేలపడక చేసి తెల్ల బట్టలు వేసుకొని అమ్మవారి స్మరణ చేస్తూ శుక్రవారం పూట అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకోవాలి. నలభై ఒకటో రోజు ఇరుముడి కట్టుకొని అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండ వచ్చి ఆ ఇరుముడి సమర్ సమర్పించి అమ్మవారికి సమర్పించి ఆ సాయంత్రం అక్కడ నిప్పులు తొక్కాలండి. అలా చేస్తే కంపల్సరీగా అనుకున్న కోరిక తీరుతుందని అక్కడ భక్తుల విశ్వాసం. నేను ఫ్రెండ్స్తో వెళ్ళానండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి. కాబట్టి మీకు ఆ స్థలం, ఆ ప్లేస్ అక్కడ ఉన్నది చూపించలేకపోయినా అమ్మవారి విగ్రహం, అమ్మవారి గుడి చూపిస్తూ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఎవ్వరూ చెప్పంది మీకు పక్కాగా ఇన్ఫర్మేషన్ తెలియాలని చెప్పి నేను తెలుసుకొని అక్కడున్న వారి దగ్గర నుంచి అది నేను మీతో షేర్ చేశానండి. ఈ అమ్మవారి చరిత్ర అన్నది అందరూ కంపల్సరీగా వినాలి, తెలుసుకోవాలండి. సో నచ్చితే కనుక యాజ్ యూజువల్ సబ్స్క్రైబ్.